వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు అగ్రికల్చర్కి స్వాగతం. మనకి ఇవాళ చర్చించబోయేటువంటి అంశం నిత్యావసరాల్లో ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి ఒక వస్తువు నూనె. ఈ నూనె మనం ప్రపంచవ్యాప్తంగా మనం దిగుమతి చేసుకుంటా ఉన్నాం. అయితే దీనికి సంబంధించి ఇవాళకి కూడా క్షేత్రస్థాయిలో చాలామంది రైతులకి ఆయిల్ పామ్ అనేటువంటిది only Indonesia, Malaysia, Philippines, Thailand ఈ ప్రాంతాల్లోనే పెరిగేటువంటి పంట. దీన్ని మనం మన ప్రాంతాల్లో వస్తుందా, మన కేవలం కొన్ని ప్రాంతాల్లోనే వస్తుందా, అసలు ఈ ఆయిల్ పామ్ అనేటువంటి ఎలాంటి నేలలకు అనుకూలం, దీన్ని ఎలా సాగు చేయాలి, ఏంటి, దీనికి సంబంధించినటువంటి సమగ్ర సమాచారాన్ని మనం తెలుసుకునేందుకు retired joint director of horticulture joint Andhra Pradesh Vasireddy Sambasivarao గారు తెలుగు అగ్రికల్చర్ ఛానల్తో ఉన్నారు. ఆయిల్ పామ్ సాగు విస్తరణ, దాని పూర్వపరాలు ఏంటి అనేటువంటిది వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్, తెలుగు అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం.
నమస్కారం.
ఇప్పుడు యాక్చువల్గా ఆయిల్ ఫామ్ ఇండస్ట్రీ పరంగా సరిగ్గా హాఫ్ బాయిల్ చేయటం కానివ్వండి, స్లెడ్జ్ రూపంలో కానివ్వండి, రికవరీ పర్సంటేజ్ కానివ్వండి, ఇంటర్నేషనల్ మార్కెట్లో ఉన్నటువంటి క్రూడ్ ఆయిల్ ధరలను బట్టి ఇక్కడ రేటు డిసైడ్ చేయటం కానివ్వండి, అక్కడ బయట ఉన్నటువంటి మార్కెట్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు శాతం ఆయిల్ రికవరీ శాతం ఉంటే, ఇక్కడ మనకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత పెదవేగిలో కానివ్వండి, ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అశ్వారావుపేట, అప్పారావుపేటలో కానివ్వండి, పదిహేను నుంచి కేవలం పదిహేడు శాతమే రికవరీ చూస్తూ అది అటు అధికారులు ఇను మోసాలు, ఇన్ టైంలో గెలలు వచ్చినా సరే ఆన్ టైం అనేటువంటిది ఆయిలింగ్ అనేటువంటిది వెళ్ళకపోవటం, ఇటువంటి తర్జన భర్జన పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం కొత్తగా బాధ్యతలు స్వీకరించినటువంటి తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు కూడా ఉన్నటువంటి ప్రైవేట్ కంపెనీస్ ఎకరేజ్ టూ రెండున్నర లక్షల ఎకరాలకు పైచీలకి ఇచ్చారు. కానీ దాంట్లో ఉన్నటువంటి టార్గెట్లో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఇప్పటికీ ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఆయిల్ ఫెడ్ అనేటువంటి కంప్లీట్ చేసింది. అసలు ఈ పంట అనేటువంటిది మనకి భారతదేశంలోకి ఎలా వచ్చింది? ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ గారి హయాంలోనే ఇది వేళ్ళుకుంది అంటారు. అసలు ఆ ప్రభుత్వంలో ఆ టైంలో అసలు వాళ్ళు ఏం చేశారు, ఎలా దీన్ని తీసుకురావడం జరిగింది, అప్పుడు రైతుల యొక్క స్థితిగతులు ఎలా ఉండేవి, ఇది వచ్చిన తర్వాత వాళ్ళలో ఆర్థిక పరంగా వచ్చినటువంటి మార్పులు అసలు ఎలా ఉన్నాయి, అప్పుడు ఉద్యోగస్తులుగా మీకు మిమ్మల్ని ఎలా పరుగులెత్తిచ్చారు, ఈ ఒక్కసారి ఈ పరిస్థితి వివరించండి సార్.
మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎప్పుడైతే ఈ పామ్ ఆయిల్ తీసుకొస్తే బాగుంటుంది అనుకున్నారో, ఈ పామ్ ఆయిల్ ఏంటంటే పదిహేను డిగ్రీలు మినిమం టెంపరేచర్, ముప్పై ఐదు డిగ్రీలు మ్యాక్సిమం టెంపరేచర్ ఉన్నటువంటి దేశాల్లో పండుతూ ఉంది. అందరూ ఏమనుకుంటే ఆ టెంపరేచర్ ఉన్నటువంటి చోటే వస్తుంది అని చెప్పి అందరూ అనుకున్నారు. అందుకని ఏం చేశారంటే కేరళలో ఆయిల్ పామ్ ఇండియా అని ఒక కార్పొరేషన్ పెట్టి నాలుగు వేల హెక్టార్లో అక్కడ పాలోడ్ అని ఆ ఏరియాలో త్రివేంద్రంకి దగ్గరలో ఒక యాభై అరవై కిలోమీటర్లు ఉంటుంది, అక్కడ వేశారు. అది సక్సెస్ అయింది.
అక్కడే పాలోడ్లో ఒక ఆయిల్ పామ్ రీసెర్చ్ స్టేషన్ కూడా పెట్టారు. మేము అక్కడ ఎయిటీ ఎయిట్ ఆ ప్రాంతంలో అది కూడా చూడటానికి కూడా వెళ్ళాం, ట్రైనింగ్ అయ్యాం అక్కడ. అక్కడ బాగా వచ్చింది. దాని తర్వాత ఇది రైతుల దగ్గర కూడా వస్తుంది, ఇండియాలో వచ్చింది, రైతుల దగ్గర కూడా వస్తుంది అని యాక్చువల్గా డాక్టర్ రత్నం అని చెప్పి ఒక ఆయన ప్లాంటేషన్ క్రాప్స్ రీసెర్చ్లో ఉండేవాడు. ఆయన బాగా కృషి చేశాడు. ఆయన ఇప్పటికీ ఆయిల్ పామ్ సెమినార్స్ అని ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత కూడా చాలా కృషి చేస్తూ ఉన్నాడు. అప్పుడు బాగా కృషి చేశాడు. ఒక కమిటీ వేశారు, డాక్టర్ చెడ్డా అని చెప్పి ఆయన ఆధ్వర్యంలో ఆయన రత్నం గారు వీళ్ళు వీళ్ళిద్దరూ కమిటీ వచ్చారు. అప్పుడు నేను విజయవాడలో పనిచేస్తున్నాను, ఎయిటీ సిక్స్ ఫోర్ ఎయిటీ ఫైవ్ ఆ ప్రాంతంలో. ఆయన వచ్చి వా వాళ్ళ కమి కమిటీ వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఈ మూడు జిల్లాలు, కృష్ణా వెస్ట్ ఈస్ట్ ఈ మూడు జిల్లాలు తిరిగి చూసి సూటబుల్ అని చెప్పి ఇక్కడ ఈ మండలాలు ఇవి సూటబుల్ అవుతాయని వాళ్ళు ఒక రికమెండ్ చేశారు. అట్లాగే కర్ణాటకలో కొన్ని షిమోగా జిల్లా, మహారాష్ట్రలో అది ఆ జిల్లా పేరు ఏదో ఉంది, వాళ్ళకి అక్కడ ఒక జిల్లా, ఇవన్నీ చేసుకో చేసుకొని వచ్చారన్నమాట. వచ్చిన తర్వాత ఈ జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ కింద Government of India biotechnologies department అని ఉంది అక్కడ. వాళ్ళ ద్వారా ఈ ప్రాజెక్టుని ఆంధ్రప్రదేశ్లో ప్రవేశ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర.
ఇప్పుడు ఎవరు సార్ ఇక్కడ ఈ ఎవరున్నారు యాజ్ ఎ టర్మ్?
ఎయిటీ సిక్స్లో ఎన్టీఆర్ ఎన్టీఆర్ సీఎం సీఎం ఉన్నారు. అప్పటికి ప్రపోజల్స్ అవన్నీ పోయేటప్పుడు ఎన్టీఆర్ఏ ఉన్నారు. ఎయిటీ సిక్స్లో ఎన్టీఆర్ ఉన్నారు. ఎయిటీ ఫస్ట్ పెదవేగిలో ఫస్ట్ ప్లాంట్ చేసింది ఎన్టీఆర్ఏ.
ఓ
పెదవేగిలో ఆయన ఇందర్రావు గారు అని ఒక ఆయన దగ్గర ఫస్ట్ ప్లాంటేషన్ చేస్తే ఎయిటీ సిక్స్లో ఆయనే ప్లాంట్ చేశారు ఎన్టీఆర్. ఆ టైంలో ఆయనే అడిగారు కూడా, ఇది రైతులకు వేస్తే బాగా వస్తుందా, రైతులు బాగా లాభం పొందుతారా అంటే బాగానే వస్తుందండి అంటే, అయితే రికమెండ్ చేయొచ్చా దీన్ని, రైతులు లాభం అయితే రిక రికమెండ్ చేద్దాం. రికమెండ్ రైతులు ఆయన ఆయనకి చాలా ప్రేమ ఉంది, చాలా ప్రేమ ఉంది.
అంటే బేసిక్గా ఆయన కూడా ఒక రైతు బిడ్డ కదా, సో కాబట్టి బేసిక్గా సెన్స్ ఉంటుంది కదా.
అంటే ఇది ఇది మీరు అడిగిన దానికి కొంచెం డీవియేట్ అయినా ఒక చిన్న విషయం చెబుతాను మీకు. ఎనభై ఆరులో గోదావరి జిల్లాలో వరదలు వచ్చినాయి.
ఓకే.
అప్పుడు ఎన్టీఆర్ చూడటానికి వచ్చారు. అంటే రైతు అంటే ప్రేమ చెబుతున్నా. తిరిగారు, తిరిగి సానుభూతి చూపించి వెళ్ళాల ఆయన. రైతులకి ఫస్ట్ ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చింది ఆయనే, అంతకుముందు ఎప్పుడూ లేదు.
ఓ ఇది ఒక మార్క్ లేదైతే ఆయన పరిపాలన పరంగా ఇది మార్క్.
ఆయన చేసిన వాటిల్లో చాలా వాటిలో ఈత ఒకటి. ఆయన చాలా చేశాడు అను అనుకోండి, అందుట్లో ఈత ఒకటి. ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీలు సీడ్స్, ఫర్టిలైజర్స్. అంటే ఖరీఫ్ క్రాప్ పోయింది, రబీ క్రాప్ వేయాలంటే రైతుల దగ్గర పెట్టుబడులు ఉండవు కనుక Fifty percent seeds, fifty percent fertilizers సబ్సిడీలు ఇచ్చారు. ఫస్ట్ టైం ఇచ్చారు, మనకెప్పుడు లేదు, మేము ఎప్పుడు ఇవ్వలే ఎప్పుడు కూడా. అట్లా ఆయనకి రైతులంటే ప్రేమ ఉంది.
అంటే సబ్సిడీ ప్రారంభోత్సవం కూడా సబ్సిడీ ప్రక్రియ ఎనిమిది హయాంలోనే సాగిందనమాట.
తుఫాన్లకు సబ్సిడీ ఇవ్వటం, తుఫాన్లకు సబ్సిడీ ఇచ్చేవాళ్ళు కదా అంతకుముందు.
పరిహారం అనేటువంటిది ఉండేది కాదు.
అంతకుముందు సానుభూతి చూపేవాళ్ళు, సబ్సిడీలు వచ్చేవి కాదు.
సానుభూతితో పనులు కావు కదా.
అంటే భోజనాలు పెట్టడం అవి పెట్టడం అంత అంతవరకు రైతులకు వరకు ఏమి ఇచ్చేవాళ్ళు కాదు.
ఓకే,
ఈయన ఆయన కూడా చెప్పారు, వీళ్ళంతా దెబ్బతిన్నారు కనుక మళ్ళీ పంట వేసుకోవాలంటే పెట్టుబడి లేదు కనుక పెట్టుబడిలో ఫిఫ్టీ పర్సెంట్ నేను సబ్సిడీ ఇస్తాను, విత్తనాలకు ఫిఫ్టీ పర్సెంట్, ఎరువులకు ఫిఫ్టీ పర్సెంట్ సబ్ సబ్సిడీ ఇస్తా అన్నారు, సబ్సిడీ ఇచ్చారు. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే అది రైతులు మీరు అడిగారు కదా, రైతులకి ఇష్టం కదా అంటే
తెలియాలండి. అంటే అంటే ఒకటండి, ఏ టర్మ్ అనేటువంటి ఏ ప్రభుత్వం అయినా అధికారి రైతు పరంగా ఇక్కడ పార్టీలు అతీతం, ప్రభుత్వ పరంగా రైతు పరంగా రైతు పరంగా వచ్చినప్పుడు ఏ గవర్నమెంట్లో ఏం జరిగింది అనేటువంటి తెలియాల్సినటువంటి అవసరం ఉంది.
అది పార్టీలకు మనకు అనవసరం కదా. ఆయన ఆయన టైంలో
దాన్ని ఆ క్రోనాలజీ తర్వాత ప్రభుత్వాలు అనుసరించడానికి కూడా అవకాశం ఉంటుంది.
అవునండి,
కాబట్టి ఇది తెలియాలి. మీలాంటి ఉన్నతాధికారులకు చేసినటువంటి వాళ్ళు ఆయా మంత్రులు ఆయా ముఖ్యమంత్రులు ఎలా ఎన్టీఆర్ గారి టైంలో ఆయన ఎలా వ్యవహరించారు, రైతు విషయం వచ్చినప్పుడు మిగతా సమస్యలు ఎలా స్పందించేవారు, రైతు విషయంలో ఎంత యాక్యురసీగా ఎంత వేగంగా ఉండేది అనేటువంటిది కూడా ఇవాళ తెలియాల్సిన అవసరం ఉంది.
అదే
ఇవాళ
అవును. ఆయన టైంలో ఈ స్కీముని శాంక్షన్ చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రపోజల్స్ పంపించిన ఎన్టీఆర్ టైంలోనేనండి. పంపించిన తర్వాత ఎయిటీ నైన్లో ఈ స్కీమ్ మనకి శాంక్షన్ అయ్యి రావటం జరిగింది. అప్పుడు నర్సరీస్ అవన్నీ కూడా మేము పెట్టుకున్నాం. పాలోడ్ నుంచి సీడ్ తెచ్చారు, ఆయిల్ పామ్ సీడ్ తీసుకొచ్చి మూడు జిల్లాల్లో నర్సరీస్ పెట్టాము. పెట్టిన తర్వాత అప్పుడు ఒక
మూడు జిల్లాలు అంటే ఎక్కడెక్కడ సార్, ఏ ఏ జిల్లాలు?
కృష్ణా, వెస్ట్, ఈస్ట్ ఈ మూడు జిల్లాలనే సెలెక్ట్ చేశారు.
ఓకే
అప్పుడు చేసి ప్రతి స్టేట్కి కూడా, అంటే మన స్టే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర మూడు స్టేట్లకి ఇచ్చారు.
ఓకే
ప్రతి స్టేట్కి వెయ్యి వెయ్యి హెక్టార్ల చొప్పున ఇచ్చారు.
ఓకే
మన స్టేట్లో ఈ మూడు జిల్లాలు సెలెక్ట్ చేశారు. చాలా జాగ్రత్తగా చేశారు, ఎట్లా పడితే అట్లా ఇవ్వలేదు వాళ్ళు. ఆ చెడ్డా కమిటీ వచ్చినప్పుడు చాలా రిగరస్గా మాట్లాడారు, చేశారు వాళ్ళు.
ఓకే
ఈ మూడు జిల్లాలకు ఇచ్చారు. కృష్ణాలో ఒక మూడు వందలు హెక్టార్లు, వెస్ట్ గోదావరిలో మూడు వందల యాభై, ఈస్ట్ ఈస్ట్ గోదావరిలో మూడు వందల యాభై, మొత్తం అట్లా వెయ్యి హెక్టార్లు ఇచ్చారు.
ఓకే
ఇచ్చేటప్పుడు నైన్టీన్ నైంటీలో ఫస్ట్ ప్లాంటేషను. అదృష్టం ఏంటంటే నేను హార్టికల్చర్ ఆఫీసర్గా ఫస్ట్ ప్లాంటేషన్ చేయించ చేయించగలిగాను.
ఓకే మీకు అవకాశం అదృష్టం రెండు వచ్చినాయి.
అదృష్టం, అవకాశం అది. అదేంటంటే జాన్యువరిలో ప్లాంటేషన్ చేయడానికి కన్సల్టెంట్స్ ఎవరు ఒప్పుకోలేరు. వర్షాకాలమే చేయాలి అంటే మనకు ఫారిన్ కన్సల్టెంట్స్ వచ్చేవాడు, జా జాన్సన్ ఎవరు వచ్చేవాడు. ఆయన ఒప్పుకోలే. ఒప్పుకో నేను గట్టిగా వాదించాను, మా దగ్గర వస్తుందండి, మాది వర్షాధారమైన పంట కాదు ఇది, మేము ఇరిగేషన్తో చేస్తున్నాము, ఏ టైంలోనే వస్తుంది, నీళ్లు పెట్టగలగాలి, దాన్ని మేనేజ్ చేయగలగాలి అని అంటే ఆయన ఒప్పుకోలే. బట్ మొత్తానికి ఈ రెండు మూడు రోజులు ఆయనతో తిరిగినప్పుడు నేను ఆర్గ్యూ చేస్తూనే ఉన్నాం.
తను ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఆ డిపార్ట్మెంట్కి రికమెండేషన్ చేశాడు, చేసుకోవచ్చు జాన్యువరిలో అని.
హుహు. ఆ!
అప్పుడు బయోటెక్నాలజీ డిపా డిపార్ట్మెంట్ ఆర్డర్స్ రావటం, మా డిపార్ట్మెంట్ ఒప్పుకోవటం, జనవరి ఆరు పంతొమ్మిది వందల తొంభైలో జనవరి ఆరు పాలడుగు సత్యనారాయణ గారు అని వెలగలేరు, వెలగలేరు కాదు అది కృష్ణా జిల్లాలో నూజివీడు మండలంలో చేశాం, సీతారాంపురం దగ్గర వేలేరు, వేలేరు అనే విలేజ్ అది.
హ్మ్. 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 ఆ! ఆహా! ఓకే. వేరే. హుహు.
ఆ వేలేరు అనే విలేజ్లో ఫస్ట్ పాలూరు సత్యనారాయణ గారు అనే ఆయన దగ్గర జనవరి ఆరును ప్లాన్ చేసామండి. That is the history. అంటే అంతకుముందు అక్కడక్కడ కాలేదు, అంతకుముందు నాటారు ఎన్టీఆర్ ఎయిటీ సిక్స్లో నన్ను నాటారు.
అంటే ఎన్టీఆర్ గారు నాటారు అక్కడ మొక్క. ఆహా!
అంటే ఒక స్కీమ్ వైజ్గా సిస్టమేటిక్ వేలో గవర్నమెంట్ సబ్సిడీలు ఇచ్చి, ఇప్పుడు ఇందర్రావుకి గవర్నమెంట్ ఏమిలా మొక్కలు ఇచ్చారు అంతే.
ఓకే. ఆ! ఓకే.
ఒక సిస్టమేటిక్ వేగా సబ్సిడీస్ ఇచ్చి ప్లాంట్ చేసింది ఇండియాలో ఫస్ట్ అదే జనవరి ఆరు పాలడుగు సత్యనారాయణ గారు, ఆయన పేరు నాకు ఇప్పుడు ఇప్పటికీ బాగా గుర్తు.
హ్మ్. ఓకే. ఓకే.
అది అయిన తర్వాత అప్పుడు రైతులందరూ రావడం నాకు ఇప్పటికీ కళ్ళ కళ్ళకి బాగా కన కనపడుతుంది.
ఆ! ఆ! ఆ!
ఆ నాటిన చెట్టు ఎవరి చేత నాటించాలి అంటే అప్పుడు మేము చెప్పి మీ ఇంట్లో పెద్ద ఉంటే ఎవరంటే వాళ్ళేనాయండి, ఇంతకన్నా పెద్ద ఎవరంటే వాళ్ళ నాన్నగారి చేత నాటించారు, తాతయ్య గారని వాళ్ళ నాన్నగారి చేత నాటించారు.
ఆ! హుహు.
ఆ చెట్టుకు నీళ్లు పోయలేదండి, కొబ్బరి నీళ్ళే అన్నీ.
హ్మ్. అబ్బబ్బబ్బా!
వంద కొబ్బరికాయలు కొట్టారు.
ఆ!
వచ్చిన రైతుల్లో ఒక కొబ్బరికాయ కొట్టారు.
ఆ!
ఆ చెట్టుకు అసలు నీళ్ళే పోయారు, కొబ్బరి నీళ్ళతోనే.
ఆ! <chuckles>
అంటే అంత ఉత్సాహంగా రైతులు వచ్చారని చెప్తున్నాను అనమాట.
ఓకే.
అదే రోజు ఇంకొక రెండు వెంకట వెంకటరత్నం గారిని ఒక ఆయన, ఇంకొక ఆయన పేరు ఏదో మర్చిపోయాను, మూడు ప్లాంటేషన్స్ అయినాయి అనమాట అదే రోజు.
హ్మ్.
అక్కడి నుంచి మొత్తం ఫిబ్రవరిలో కూడా వేసాం కొంత. తర్వాత ఇక ఎండాకాలం వస్తే ఆపేసాం. మళ్ళీ నైంటీ వన్ జూలైలో మొదలేసి డిసెంబర్లో మొత్తం. అంటే రైతులు ఒప్పించగలరు, it's a new crop. రైతు దగ్గరికి వెళ్తే ఇది వస్తుందా ఇది రాదా, ఎవరు ఎవరు సమాధానం చెప్పాలి?
హ్మ్. హ్మ్.
నేను చూసానా.
హ్మ్.
లక్కీగా ఏంటంటే కొంతమంది ఎడ్యుకేటెడ్ రైతులు దొరికారు. నేను అన్నాను, మీరు చూసి మాట్లాడండి అయ్యా, చూడకుండా మాట్లాడొద్దు. నేను కేరళ వెళ్ళి చూసి వచ్చా, మీరు కూడా వెళ్ళరండి, గవర్నమెంట్ డబ్బులు ఇవ్వదు.
హ్మ్.
అప్పుడు అప్పుడు మాకు సెక్రటరీ గారు ఉండేవాడు, ఫుడ్ అండ్ అగ్రికల్చర్ సెక్రటరీ మాకు హైదరాబాద్లో హెచ్కే బాబు గారు.
హ్మ్.
ఆయన బాగా ఇంట్రెస్ట్ తీసుకొని, ఆయన డైనమిక్ మ్యాన్, బాగా ఇంట్రెస్ట్ తీసుకొని ఆయిల్ సీడ్స్ గ్రోయర్స్ ఫెడరేషన్ తరఫున ఫ్యాక్టరీ పెట్టించారు పెదవేగిలో.
హ్మ్. ఓకే.
ఒక రకంగా చెప్పాలంటే అది లేకపోతే ఆయిల్ పామ్ లేదు, not only in Andhra Pradesh, ఇండియాలో.
హ్మ్.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఆయిల్ పామ్ లేదు, ఇండియాలో లేదు. ఇవాళ కూడా ఇండియాలో నైంటీ పర్సెంట్ ఆయిల్ పామ్ ఆంధ్రప్రదేశ్లోనే ఉంది.
ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఆ ఉమ్మడి స్టేట్లో నైంటీ పర్సెంట్ ఏరియా ఇక్కడే ఉంది.
Telangana జాయింట్ స్టేట్లో ఉంది.
ఇక్కడ సక్సెస్ అయింది అంటే రకరకాల కారణాలతో ఫ్యాక్టరీ కూడా ఒకటి.
ఓకే.
ఫ్యాక్టరీ లేకపోతే సక్సెస్ అయింది.
ఇప్పుడు ఈ ఫ్యాక్టరీ అనేటువంటిది అక్కడ పెదవేగి కానివ్వండి, ఇక్కడ అశ్వరావుపేట, అప్పారావుపేట కానివ్వండి, ఎవరి హయాంలో వచ్చింది, అసలు ఎలా జరిగింది సార్? దీనికి సంబంధించి మీరు హయాంలో ఎలా ప్రొసీడింగ్స్ అనేటువంటి జరిగినాయి ఏంటి సార్ అది?
అది oil seeds growers federation factories అండి ఇవి మూడు కూడా.
ఓకే.
మొదట పెదవేగి ఒకటే ఉండేది. అప్పుడు మీరు ఇందాక అన్నారు తక్కువ రికవరీ అంటే ఓల్డ్ మిషనరీస్ అవన్నీ, ఓల్డ్ మిషనరీ తర్వాత స్క్రూ ప్రెస్ అవన్నీ వచ్చేసి ఇప్పుడు బాగా పెరిగినాయి రికవరీస్.
రికవరీ పర్సంటేజ్
ఫస్ట్ తక్కువే వచ్చాయండి. తర్వాత నాకు తెలిసి అప్పారావుపేట ఈ పెట్టిన తర్వాత రికవరీ పెరిగింది. ఎందుకంటే మంచి మిషనరీ పెట్టారు. అప్పుడు ఏదో అర్జెంటుగా పెదవేగిన పెట్టిన మిషనరీ అనేది కొంచెం లో గ్రేడ్ మిషనరీ పెట్టారు. తర్వాత మంచి మిషనరీ పెట్టారు, వాళ్ళు కూడా బా బాగానే వస్తుంది. కాకపోతే ఏంటంటే ఆ రికవరీ విషయంలో ప్రైవేట్ ఫ్యాక్టరీ, గార్డెన్స్ ఫ్యాక్టరీ కానీ ఇంకో ఫ్యాక్టరీ కానీ వాళ్ళ వాళ్ళ దగ్గర ఎక్కువ వస్తున్నమాట వాస్తవం వస్తున్నమాట.
ఓకే. అప్పుడు మీరు తర్వాత మీరు దాదాపుగా ముగ్గురు ముఖ్యమంత్రుల దగ్గర నా పనిచేశారు, నలుగురు ముఖ్యమంత్రులు పనిచేశారు.
నేను
ఎవరి హయాంలో ఇక్కడ ఉన్నటువంటి ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్ బలోపేతం కానివ్వండి, ఆయిల్ పామ్ సాగు విస్తరణ అనేటువంటిది కానివ్వండి, ఉమ్మడి రాష్ట్రంలో అటు వైఎస్ గారు కానీ కావచ్చు, ఎన్టీఆర్ గారి హయాం కావచ్చు, వైఎస్ గారి హయాం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి హయాం కావచ్చు, అది ఎలా అనేటువంటిది అభివృద్ధి అనేటువంటి జరిగింది ఏంటి ఒకసారి అది మీరు వివరించండి సార్.
అంటే డైరెక్ట్గా చీఫ్ మినిస్టరు ఇంటర్వ్యూన్ అయిన కండిషన్స్ తక్కువ, కానీ ఒక కండిషన్ నేను చెప్పగలను డైరెక్ట్గా.
అది ఎవరి టైంలో ఏంటి అది కూడా స్పెసిఫై చేయండి.
అదే ఎందుకు ఎందుకంటే డై డైరెక్ట్గా చీఫ్ మినిస్టర్ ఇంటర్వ్యూన్ ఎప్పుడు అయ్యే అయ్యే పరిస్థితులు రావు.
ఓకే.
రాజశేఖర రెడ్డి టైంలో కానీ కానీ అవేం రావు. చంద్రబాబు టైంలో ఒక ఒక ఇష్యూ జరిగింది.
ఏంటండి అది?
అప్పుడు టన్నుకి రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ధర ఇచ్చేవాళ్ళు రైతుకి.
ఓకే.
ఒక్కసారిగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పాలసీస్తో ఆ ఇంపోర్ట్లు అవన్నీ పెరిగి ఇక పద్దెనిమిది వందల యాభై రూపాయలు అయింది టన్ను. రైతులు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు మేము రైతులతో మాట్లాడుకునేటప్పుడు పర్వాలా రెండు వేల ఏడు వందల యాభై వస్తే మనకు గిట్టుబాటు అవుద్ది, మనం ఉంచుకోవచ్చు, బాగానే ఉంటుంది అనే టైంలో ఒక్కసారిగా నైన్ హండ్రెడ్ తగ్గటం అంటే చాలా రైతు అసలు తట్టుకోలేడు,
అవును, రైతుకు అప్పుడు తొమ్మిది వందలు కూడా చాలా గొప్ప మన డబ్బులు కదా.
చాలా ఎక్కువ. ఎందుకంటే రెండు వేల ఏడు వందల యాభైలో తొమ్మిది వందలు తగ్గడం అంటే వంతడు పోయింది కదా, వంతడు పోయింది.
అవును.
అందు అందుకని వాళ్ళు తట్టుకోలేక చాలా ఇది చేస్తారు. మొత్తానికి ఆ టైంలో చంద్రబాబు గారు బాగా రియాక్ట్ అయ్యారు. ఒక సీఎం లెవెల్లో రియాక్ట్ అవ్వడం అంటే, ఎందుకంటే ఒక ప్యాడీ క్రాప్ ఉంది, లక్షల ఎకరాల్లో ఉంది, లక్షల మంది రైతులు దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అందుకని ఏ గవర్నమెంట్ అయినా ఇన్వాల్వ్ అవుద్ది.
ఓకే.
ఇది వందల వేల వేల ఎకరాల్లో ఉంది, మైనారిటీ, దీనికి రియాక్ట్ అవ్వటం చాలా గొప్ప విషయం.
అది మైనారిటీ, టూ మైనారిటీ. ఓకే.
ఆయన రియాక్ట్ అయ్యి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఆయన ఫైల్ తీసుకొని అక్కడ మేనేజ్ చేసి వాళ్ళని ఒప్పించి టన్నుకి తొమ్మిది వందల రూపాయలు సబ్సిడీ తెచ్చారండి ఆయన.
హ్మ్. హ్మ్. వాహ్! గొప్ప మా సంస్కరణ అండి ఇది. తొమ్మిది వందలు గొప్ప సంస్కరణ.
గొప్ప సంస్కరణ అంటే ఎంత సంస్కరణ అంటే ఇదే అమౌంటు తమిళనాడుకును కర్ణాటక రాలా.
మామూలు గొ గొప్ప ఇది. ఆ! ఆ! <laughs> ఆ!
నేను ఎప్పుడన్నా మీటింగులకు కలిసినప్పుడు వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు అనమాట, మీరే కొట్టేశారు కదా మాకు అసలే మాకు అసలే ఇవ్వకుండా.
ఆ! ఆ!
కాకపోతే వాళ్ళకి ఏరియా కూడా తక్కువ, నెగ్లిజిబుల్ ఏరియాస్ అవన్నీ కూడా.
అండ్
మొత్తం ఏరియా మొత్తానికి ప్రతి టన్నుకి తొమ్మిది వందల రూపాయలు ఇప్పించాడు ఆయన.
వా!
అది అది కనుక లేకపోతే ఆ టైంలో
అంటే రైతువారి పరంగా కూడా ఆయన చేసినప్పుడు వన్స్ కమిటెడ్గా ఒక ప్రాజెక్ట్ అంటే మీలాగా సమగ్రంగా అర్థం చేసుకొని చెప్పి దానికి ఇది చేయగలిగితే ఆయన ఇమీడియట్గా దానికి దాని మీద చేస్తారనే చేస్తారనేటువంటిది అవును, ఖచ్చితంగా ఉంది.
ఆయన దగ్గరికి వెళ్ళగ ఆయనకి తెలిస్తే చాలు, తెలి తెలియాలి. అదే కాదు అదే కాదు నేను రిటైర్ అవ్వబోయే ముందు టూ థౌజండ్ ఫోర్లో నేను ఇక్కడ అడిషనల్ డైరెక్టర్గా ఆయిల్ పామ్గా ఉన్నప్పుడు కూడా ఒక సంఘటన జరిగింది.
హ్మ్.
డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ అన్ని క్రాప్స్కి ఫిఫ్టీ పర్సెంట్ ఉండేది, ఆయిల్ పామ్కి ఫార్టీ పర్సెంట్ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ టీఎంఓపి వాళ్ళ ఆ డిపార్ట్మెంట్ నిబంధనలు అయ్యి నేను వాళ్ళతో మాట్లాడాను. మాట్లాడినప్పుడు కూడా మేమేం చేయలేమండి, ఈ ఫైవ్ ఇయర్స్ ప్లాన్స్ ఇంక ఇంతకన్నా మేమేం చేయలేము అని చెప్పి చెప్పారు.
హ్మ్.
ఈయన దృష్టికి వెళ్తే మా కమిషనర్ వాళ్ళంతా మాట్లాడారు. మేము నోట్ పెట్టాము, ఈ విధంగా ఉంది ఏం చేయాలి అని. ఎస్ you give fifty percent అని ఇచ్చారు.
<chuckles> హ్మ్. అంటే పామాయిల్ తోటలు కూడా డ్రిప్ ఇరిగేషన్ ఫుల్ సబ్సిడీ ఇచ్చేసారు మిగతా వాటి పంటలాగానే.
ఇచ్చేశారు. చేస్తే how to adjust it T M O P వాళ్ళు అడిగారు నన్ను, ఎందుకంటే ఇమీడియట్గా నన్ను నన్నే కదా నేను ఆ పోస్ట్లో నా నన్ను అడిగారు.
హ్మ్. హ్మ్.
నేను మీకు అంతా తెలుసు కదా, ఆనరబుల్ సీఎం ఆర్డర్స్ మేము పాటించి మాకు మాకు అసలు ఏమి తెలియదని ఏమీ తెలియనట్టుగా వాళ్ళకు కూడా ఇండైరెక్ట్గా అన్నీ చెప్పి అంటే they are they are agree.
హ్మ్. పాటించాల్సిందే. బాస్ is always right కదా. ఆ! అంటే రైతు వారి విషయం కదా.
రైతు వారి విషయానికి వచ్చేటికి ఆ టైంలో చంద్రబాబు టైంలో చెప్పడానికి మాకు అవకాశం ఉండేది, ఆయన కూడా వినేవారు, బాగా సపోర్ట్ ఉండేది.
హ్మ్. అంతేకాకుండా బిందు తుంపర మైక్రో ఇరిగేషన్కి సంబంధించి అటు రాయలసీమ జిల్లాలో కానివ్వండి, ఇటు మహబూబ్ నగరు, నిజామాబాద్ ఈ జిల్లాల్లో కానివ్వండి, ఆ డ్రిప్ ఇరిగేషన్ పరంగా కూడాను ఒక పెద్ద కీలక ఘట్టం ఆయన హయాంలోనే జరిగింది అని చెప్పేసి అంటారు.
అవునండి, అవును అవునండి.
దానికి సంబంధించి మీరు హెడ్గా ఉన్నారు కాబట్టి జాయింట్ స్టేట్కి జాయింట్ యాజ్ ఏ జేడీ మీరు ఏం చెప్తారు హార్టీ క్రాప్స్లో?
అంటే నేను నేను అంటే ఒకటండి, మా ఆ స్కీమ్ వేరే ఉండేది, చూ చూసేవాళ్ళు వేరే వేరే ఉండేవాళ్ళు. తర్వాత నేను ఫీల్డ్లో ఉండగా యాజ్ అన్ అసిస్టెంట్ డైరెక్టర్ కూడా నేను అక్కడ వర్క్ చేశాను. ఆ రైతులకు సబ్సిడీ ఇచ్చే ఇచ్చేవాళ్ళం. అసలు డ్రిప్ ఇరిగేషన్ అనేది ఈ ఉద్యాన పంటల వరం అండి అది. ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఆఫ్ వాటర్తో ఇరిగేట్ అయిపోద్ది.
హండ్రెడ్ పర్సెంట్ ఈల్డ్
తర్వాత ఈల్డ్ ఎక్కువ వస్తుంది. ఎట్లా అంటే సపోజ్ ఒక చెట్టుకి క్రూడ్గా చెప్పాలంటే వారానికి ఒకసారి కొబ్బరి చెట్టుకి నీళ్లు పెడతాం. ఆ పాదిలో ఒక వెయ్యి లీటర్లు నీళ్లు పడతాయి అనుకుందాం. ఈ వెయ్యి లీటర్లు తాగలేదు కదా చెట్టు, కొంచెం భూమిలో పోతే కొంచెం ఆవిరైపోద్ది.
తాగదు.
డ్రిప్ ఇరిగేషన్ అంటే ఏమిటంటే రోజు ఒక వంద లీటర్లు నూట యాభై లీటర్లు ఇస్తాం.
అంటే మనకి దాహం అయినప్పుడు మంచినీళ్ళు ఇస్తారు, దాహం కానప్పుడు పది లీటర్లు ఇచ్చి తాగమంటే తాగలేం కదా.
హలో.
అట్లా ఎప్పుడు అవసరం అయితే అప్పుడు నీళ్ళు ఇవ్వటం. ఎక్కువ నీళ్ళు ఇచ్చినందువల్ల ఫర్టిలైజర్స్ అవన్నీ కూడా డిజాల్వ్ అయిపోయి సాయిల్లోకి వెళ్ళిపోవటం, కొట్టుకుపోవటం అవన్నీ కూడా లేకుండా మొక్కకి సరిగ్గా అందుతాయి ఫర్టిలైజర్స్, మనం మనం ఇచ్చినటువంటి న్యూట్రియంట్స్ అన్నీ కూడా. అది డ్రిప్ ఇరిగేషన్లో ఉన్నటువంటి లాభం. దానికి తోడు ఫార్టీ పర్సెంట్ వాటర్ చాలు, వాటర్ వేస్టేజ్ ఉండదు. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్లు ఉంది, ఎలక్ట్రిసిటీ ఫ్రీ అంటున్నారు కదా, డ్రిప్ ఇరిగేషన్ వాడితే సిక్స్టీ పర్సెంట్ తగ్గుద్ది బిల్లు, ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా. అట్లా డ్రిప్ ఇరిగేషన్ చాలా లాభం. అంటే డెవలప్డ్ కంట్రీస్లో అన్నీ కూడా డ్రిప్ ఇరిగేషన్ లేకుండా ఎక్కడ ఏమీ చేయరు.
కానీ అలాంటి బృహత్తరమైన పథకాన్ని తీసుకొచ్చి చంద్రబాబు గారు ఇంప్లిమెంట్ చేసి ప్రకృతి వైపరీత్యాలను కూడా దీని ద్వారా ఆయన అధిగమించేటువంటి ప్రయత్నం చేశారు చేశారు రైతులు కూడా సక్సెస్ అయ్యారు. హార్టీ క్రాప్స్ ఎవరైతే వేశారో దానివల్ల ఫలసాయం కూడా మంచి ఫలసాయాన్ని తీశారు.
అవును, వచ్చింది
కానీ అటువంటి పథకాలు ఈ మధ్య కాలంలో గత ప్రభుత్వాల హయాలు వాటిని సరిగా నిర్లక్ష్యం చేయటం వల్ల దెబ్బతిన్నాయి అనేటువంటి చెప్పుకోవాలి.
అనుభవ రాహిత్యం అండి, దానికన్నా వేరే చెప్పేది ఏం లేదు.
అంటే అప్పుడు వాళ్ళు తుంపర అంటే మీకు మీకు తెలిసింది గుర్తు చేస్తున్నాను నేను. అంటే తుంపర బిందు సేద్యం మీద కూడా విస్తృతమైన అవగాహన సదస్సులు పెట్టి పాటల ద్వారా అవగాహన కల్పిస్తూ డ్రిప్లో ఇది ఏ విధంగా వరమో కూడా ఆ చంద్రబాబు గారి హయాంలో సమగ్ర అవగాహన ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేయటం అనేది జరిగింది.
పెట్టారు. తర్వాత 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 చేశారు, బాగా చేశారు చేశారు అని
ప్లస్ ఇంకొకటి కూడా ఏంటంటే ఉన్న నీటిని పొదుపుగా వాడుకోండి, సమర్థ జల వినియోగం అనేటువంటి జరగాలి అనేటువంటిది కూడా మీలాంటి పెద్దవాళ్ళు మాకు చెప్పడం జరిగింది అప్పుడు మేము జర్నలిస్ట్గా వచ్చినప్పుడు.
అంటే అట్లా కూడా కాదండి. ఇవాళ ఆ థింకింగ్ లేదు గవర్నమెంట్స్లో. ఇప్పుడు ఏమవుద్దంటే నాబోటోడో మేము ఎవరో ఒక ఆఫీసరో ఎవరో వీళ్ళు అనుకుంటే జరిగే కావు.
సార్
హయ్యర్ లెవెల్లో జరగాలంటే గవ గవర్నమెంట్లో ఆ థింక్, అసలు గవర్నమెంట్లో ఆ థింకింగే లేదు. ఆ థింకింగ్ ఉంటే అవుద్ది.